Hi friends, today's update. Himachal ప్రదేశంలో వెకేషన్ ఎంజాయ్ చేస్తున్న మెగా కపుల్ పర్వతాలు అధిరోహించి కపుల్ గోల్స్ని పర్ఫెక్ట్గా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. Tollywood mega couple Varun Tej, Lavanya Tripathi తమ మ్యారేజ్ లైఫ్ని బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఒక పక్క తమ వర్క్ చూసుకుంటూనే మరో పక్క కపుల్ గోల్స్ని కూడా ఎంజాయ్ చేస్తూ వస్తున్నారు. పెళ్లి తర్వాత ఫారిన్కి వెకేషన్కి వెళ్ళిన ఈ మెగా జంట ఆ తర్వాత కాశ్మీర్కి కూడా వెళ్ళి అక్కడ సరదాగా ఎంజాయ్ చేసి వచ్చారు. ఈ రెండు వెకేషన్స్ మధ్యలో తమ వర్క్స్ను కూడా చేస్తూ వచ్చారు. ఇక ఇటీవల మళ్ళీ వర్క్ నుంచి కొంచెం గ్యాప్ తీసుకొని వెకేషన్కి వెళ్ళి ఎంజాయ్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ జంట హిమాచల్ ప్రదేశ్లో ఉన్నారు. గత వారం రోజుల నుంచి అక్కడే ప్రకృతి అందాల మధ్య గడుపుతూ వస్తున్నారు. పర్వతాలు అధిరోహించి సూర్యాస్త సమయం చూస్తూ కపుల్ గోల్స్ని పర్ఫెక్ట్గా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక ఈ వెకేషన్కి సంబంధించిన ఫోటోలను వరుణ్, లావణ్య తమ సోషల్ మీడియాలో షేర్ చేస్తూ వచ్చారు. Varun Tej సినిమాల విషయానికి వస్తే చివరిగా ఆపరేషన్ వాలంటైన్ సినిమాతో వచ్చారు. రియల్ ఇన్సిడెంట్స్తో వచ్చిన ఈ చిత్రం విమర్శల ప్రశంసలు అందుకుందే కానీ కమర్షియల్గా పెద్దగా వర్కౌట్ అవ్వలేదు. అంతకుముందు వచ్చిన గాండీవధారి అర్జున కూడా ఫ్లాప్గా నిలిచింది. దీంతో వరుణ్ ప్రస్తుతం సరైన సక్సెస్ లేక ఉన్నారు. ప్రజెంట్ ఈ హీరో మట్కా అనే మూవీ చేస్తున్నారు. కరుణాకుమార్ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రం పంతొమ్మిది వందల అరవై బ్యాక్డ్రాప్తో పీరియాడిక్ యాక్షన్ డ్రామాగా రూపొందుతుంది. ఈ సినిమా కూడా రియల్ ఇన్సిడెంట్స్కి ఆధారంగానే రూపొందుతున్నట్లు సమాచారం. గ్యాంబ్లింగ్ మార్కెట్లో కింగ్లా ఎదిగిన రతన్ కంత్రి జీవితం ఆధారంగా ఈ సినిమా రూపొందుతుందని టాక్ వినిపిస్తుంది. మరి అది ఎంతవరకు నిజమో కూడా తెలియదు. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.